Welcome to 24 Spot News.
ఎడ్ల బండిపై ప్రచారం, జగన్ మరలా సీఎం కావడమే లక్ష్యం. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండలంలో వినూత్నంగా ఎడ్ల బండిపై ఊరూరు తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలని, కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యే మరియు అనిల్ కుమార్ యాదవ్ ఎంపీ అవ్వాలని దృఢ సంకల్పంతో మాచవరం మండలానికి చెందిన మండలపాటి చిన్న ఆంజనేయులు ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రతి ఊరిలో జరిగిన అభివృద్ధి పనులను చూసి మంచి జరిగిందో లేదో చూసుకొని జగన్ అందించిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ మళ్ళా జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని కోరుతున్నారు.
ఏ ఒక్క నాయకుడి కాడికి వెళ్ళే పని లేదు, ఏ ఒక్కరికి ఒక్క రూపాయి లంచం ఇచ్చే పని లేదు. ప్రతి ఒక్కటి ప్రభుత్వం తరపున వచ్చే ప్రతి పథకం మన అకౌంట్ లోకే పడుతున్నాయి. ఒక్కసారి ఆలోచన చేయండి మీరు కూడా. అమ్మ, పోలింగ్ బూత్ లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే కనపడాలి, ఫ్యాన్ గుర్తు ఒక్కటే కనపడాలి. ఎవరు చెప్పినా వినపడకూడదు, ఎవరు ఏది చూపించినా కనపడకూడదు. జగనన్నకి మళ్ళా సీఎంగా 151 కాదమ్మా, 175 సీట్లు జగనన్నకు రావాలి. ప్రతి ఒక్కరు ఆలోచన చేసి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగనన్నని సీఎంగా, కాసు మహేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అనిల్ కుమార్ యాదవ్ గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో మన పిల్లల నుంచి గెలిపించుకోవాలని పేరు పేరున అందరికీ నమస్కరించి మాట్లాడి చెబుతున్నానమ్మా. అమ్మా, మళ్ళీ ఇంకొకసారి ఆలోచన చేయండి. మనకి జగనన్న చేసిన మేలుకి 132 సార్లు బటన్ నొక్కాడు. మనం రెండే రెండు బటన్లు నొక్కండమ్మా. ఫ్యాన్ గుర్తు మీద రెండే రెండు బటన్లు నొక్కండమ్మా. అమ్మా, మళ్ళా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానమ్మా. వాళ్ళు చెప్పిన దానికల్లా కూడా ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. అమ్మ, జగన్ ఇచ్చిన పథకాలన్నీ మీకు వచ్చినాయా లేదా? అమ్మ, జగనన్న మీ పిల్లలకి స్కూళ్ళు కానీ నాడు నేడు కానీ ఎలా చెప్పారు? అమ్మ, లోపల ఈ హెల్త్ క్లినిక్లు ఉన్నాయి మీ గ్రామాల్లో?
లేవు లేవు.
ఇవాళ ప్రతి గ్రామానికి హెల్త్ క్లినిక్లు పెట్టాడు. అవి వాటి వల్ల మీ అందరికీ లబ్ధి చేకూరుతుందా లేదా?
చాలా ముసలోళ్ళు ఉద్యోగం తీసుకొని హాస్పిటల్కి వచ్చి చాలా బెనిఫిట్ పొందుతున్నారు.
అమ్మా, మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు నెరవేర్చారా లేదా? జగనన్న ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడా లేదా?
గత ప్రభుత్వం ఏమీ లేదు, జగనన్న అన్ని పథకాలు నెరవేర్చింది.
అమ్మా, ఇప్పుడు వాలంటీర్లు వచ్చి పెన్షన్లు ఇవ్వడం బాగుందా? జగనన్న బటన్ నొక్కితే మీ అకౌంట్ లో డబ్బులు పడతాం బాగుందా? జన్మభూమి కమిటీలు కావాలా మీకు?
వద్దు వద్దు.
వాలంటీర్లు కావాలి, ఇంటికి రావాలి, పింఛను ఇయ్యాలి, తెల్లవారుజామున డోరు కొట్టాలి, వాళ్ళని చూడాలి, ఆనందంగా పింఛను తీసుకొని కొడుకు బిడ్డ అన్నం బాగా పెట్టాలి.
అమ్మా, ఇవన్నీ జరగాలంటే మీరు పోలింగ్ బూత్ లోకి వెళ్ళి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగనన్న సీఎం ని, కాసు మహేష్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారిని, అనిల్ కుమార్ యాదవ్ ని ఎంపీ గారిని గెలిపించాలమ్మా. అత్యధిక మెజార్టీతో గెలిపించాలి.
గెలిపిస్తాం, గెలిపిస్తాం.
మళ్ళీ మళ్ళీ ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
ప్రభుత్వ పథకాలు మొత్తం మన ఇంటికి వచ్చినాయా లేదా? అమ్మ, పేదవాడికి కావాల్సింది ఏంటి అని అంటే, పేదవాడి అభివృద్ధి ఏంటి అని అంటే పిల్లల చదువులు, మన కుటుంబంలో ఆరోగ్యం. ఇవాళ పిల్లల చదువులన్నీ జగనన్నే చూసుకుంటున్నాడు. అమ్మ, ఒకసారి మీరు పిల్లల్ని స్కూల్ కాడ వదిలిపెట్టరండి. ఆ స్కూల్లో ఒకసారి చూసి రండి. చూసి వచ్చిన తర్వాతనే జగనన్నకు ఓటేయండి. ఆరోగ్యం అంటే ఇవాళ మన గ్రామంలోనే మన ఇళ్ళ కాడనే హెల్త్ క్లినిక్లు పెట్టి ఆరోగ్యం అందిస్తున్నాడు. ఆరోగ్య సురక్ష పెట్టాడు, ఇంకా కంటి వెలుగు పెట్టాడు. ప్రతి ఒక్కటి ఆరోగ్యశ్రీలో జ్వరం వచ్చిన ఆరోగ్యశ్రీలో జాయిన్ చేశాడు. 25 లక్షల రూపాయల వరకు ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి చూపించుకునే దాకా విధంగా అమలు చేశాడు. ఒక్కసారి ఆలోచన చేసి అమ్మ, జగనన్నకి ఇన్నిసార్లు 130 సార్లు జగనన్న బటన్లు నొక్కాడు. మనం ఒక్కసారి జగనన్నకి రెండే రెండు బటన్లు నొక్కండి. అమ్మ, ఎలక్షన్ బూత్ లోకి వెళ్తే మనకి జగనన్న ఫ్యాన్ గుర్తు ఈ రెండు మాత్రమే కాని రావాలి. ఇంకేం కాని రాకూడదు, ఏం వినపడకూడదు. ఒక్కసారి ఆలోచన చేసి మళ్ళా అమ్మ ఒక్కసారి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి అడుగుతున్నానమ్మా, ఒక్కసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. మన ప్రభుత్వాన్ని మనమే నిర్మించుకుందాం, మన పాలనని మనమే సాగించుకుందాం. పేదవాడికి ఏమందాలో పేదవాడికి చెందాల్సిన మొత్తం జగనన్న మన ఇంటికే తీసుకొస్తున్నాడు. ఒక్కసారి ఆలోచన చేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా.